హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు వచ్చేసి కట్ వర్క్ డిజైన్స్ అండి చూపిస్తాను, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి శారీ అండి. శారీ వచ్చేసేదండి. మంచిది మంచిది అదే అండి. కట్ వర్క్ డిజైన్ ఇచ్చేసాను అంతా స్కాలప్ తోటి. పైపింగ్ కూడా వచ్చింది కట్ వర్క్ కి. హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా హెవీగానే ఇచ్చానండి. హ్యాండ్స్కి వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ ఏను. ఇలా స్కాలప్ వచ్చేసిందంతా, కింద బార్డర్ వచ్చింది. ఇదండి సింపుల్ డిజైన్స్ చాలా బాగుంటాయి అండి. ఇది ఒక డిజైన్ అండి. ఇద్దరు సిస్టర్స్ అండి అవి అవి ఇది కూడా స్కాలప్ ఇచ్చేసానండి అంతా పైపింగ్ తోటి. సైజెస్ వచ్చేసి ఇలా హెవీగానే ఇచ్చానండి. హ్యాండ్స్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్. ఇది కూడా స్కాలప్ తోటి వచ్చింది. ముందు కూడా స్కాలప్ ఏనండి, ఫ్రంట్ పార్ట్ కూడా. ఇది ఒక శారీ. ఇద్దరు సిస్టర్ అండి ఇవి. ఇది కట్ చూపి అంతే. దీనికి వచ్చేసి కూడా సింపుల్ మోడల్ ఇలా బాల్స్ ఇచ్చానండి. జస్ట్ ఇది తీయటం. హ్యాండ్స్కి వచ్చేసి ఇదండి మోడల్. హ్యాండ్స్ కూడా ఇలా వచ్చేసింది. హ్యాండ్స్ కూడా ఇలా సింపుల్ మోడల్స్ చాలా బాగుంటాయండి. ఈ డిజైన్స్ ఎవరికైనా నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you so much and keep watching. ఏంటంటే.